హలో అండి, గుడ్ మార్నింగ్. మేము ఇవాళ పొం పునుగులు వేద్దామని పిండి కలుపుతున్నాము. ఇదేమో ఇడ్లీ పిండి అండి. ఇడ్లీ పిండి తర్వాత ఇదేమో గోధుమ పిండి, ఇదేమో కొర్రలు, సాములు, అరి అవిసెలు, అదేంటిది అది కొర్రలు, సాములు, అరికెలు,
అరికెలు, అండుకొర్రలు.
అంటుకొర్రలు అన్నీ కలిపి మిల్లు పట్టించామండి చపాతీ చేద్దామని. ఆ చపాతీ చేద్దామనేసరికి అదేం చపాతీ రావట్లా, సరే ఇంకా అందుకులే వేస్ట్ అని ఇక దీంట్లో ఇట్లా పునుగుల్లోకి వాటిలోకి వేసి వేస్తున్నాము. కాకపోతే కొంచెం గోధుమ పిండి ఎక్కువ శాతం, ముప్పావు శాతం గోధుమ పిండను, ఇదేమో ఒక పావు శాతం కలిపి వేసుకుంటే చపాతీ వస్తుంది. సర్లే అని దేనికో దానికి యూజ్ చేసుకుంటున్నాం. ఇది ఇట్లా కలిపి వేసుకుంటే మంచిగా పునుగులు కూడా బాగుంటాయి అని వేసుకుంటున్నాం. దా వెయ్యి
వేసాను.
అది ఇది గోధుమ పిండి, ఇది కొంచెం సాల్ట్. అసలు ఇది ఇట్లా వీడియో తీయాలి, మర్చిపోయాను నేను. కొంచెం సోడా ఉప్పు లైట్గా, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. చాలామంది మైదా పిండి వేస్తారు. మైదా పిండి ఆరోగ్యానికి మంచిది కాదు కదండి. అందుకే గోధుమ పిండి ఇట్లా బియ్య పిండి వేసుకోవచ్చు, కానీ బియ్య పిండి లేదులే అని ఇంకా కొర్రలు, సాములు అవన్నీ పట్టించినవి ఆ పిండి వేస్తున్నాము. అన్నీ కలిపి పునుగులు వేసుకుంటే బాగుంటాయమ్మా. సోడా ఉప్పు ఎక్కువ వేసుకోకూడదు, నూనె బాగా పీల్చుద్ది. అందుకే కొంచెమే లైట్గా వేసుకొని కలుపుకొని అట్లా నానబెట్టుకొని ఉంటే మంచిగా ఉంటుంది ముందు.
నీళ్ళు ఎక్కువైతే
ఎక్కువ అవుతాయా? బాగా పునుగులు
లటక్కన పోతారు ఎవరన్నా.
నేను మర్చిపోయాను.
సరే కలుపు.
కొంచెం గోధుమ పిండి
ఇలా కాసేపు నానితే బాగుంటుంది పిండి. నానింది ఫ్రెండ్స్, చక్కగా వేసేసుకోవాలి. ఇప్పుడు నానితేనే పునుగులు మంచిగా మెత్తగా వస్తాయి, క్రిస్పీగా. చాలు. రాగి జావ కూడా రెడీ అయిపోయింది మనకి. రాగి జావ కూడా పెట్టేసి
ఇట్రా అన్ని అప్పాలు కట్ చేసుకో.
దాంట్లో ఆ రెండు ప్లా రెండు ప్యాకెట్లు కట్ చేసి దాంట్లో ఏం తొందరగా చిన్నవి రెండు తీ. ఒక పెద్ద దాంట్లో అదిగో ఎదురుగా పెద్ద గిన్నెలో అదే
స్నానానికి వెళ్ళిపోతారేమో. నీళ్ళు పట్టాలి కొంచెం నీళ్ళు. పంపు వదిలిరా పో, గ్రేజర్ ఆన్ చేసి.
నీళ్ళు.
దావేతా.
నీళ్ళు పోయా.
ఆ రెండే నీళ్ళెందుకు తెలుసు.
ఇదిగో ఇక్కడ పెట్టు.
అది దించు, దించిపోయి మీద పెట్టు, దించేసి మసగుడ్డ తీసుకెక్కడ వాటి కింద ఉంటాయి స్టవ్ అటు. అది కాదు కాదు,
ఎక్కడ పెట్టు.
కింద పెట్టు.
అది దబరా గిన్నె పెట్టుకునే దానికి ఎందుకది?
ఇక్కడ మాటలు పడతాయి కొద్దిగా
అంతేనా?
ఆలోచించవయ్యా. మూత పెడితే పొంగుతుంది.
మూత తీరా.
అక్కడ నించో, నించో, పొంగుతుంది. బాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయో ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాగుంటాయి, ఇట్లా చేసుకొని చూడండి.